Doctor Madina Vet and Pet YouTube ఛానల్కి స్వాగతం. గొర్రెలకు సోకే వైరస్ వ్యాధుల్లో అతి ముఖ్యమైనది బ్లూ టంగ్ వ్యాధి. దీన్నే మనం నీలి నాలుక వ్యాధి అంటాం. క్యూలికాయిడ్ దోమకాటు వల్ల వచ్చే ఈ బ్లూ టంగ్ వ్యాధి వర్షాకాలంలో ఈ దోమల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు విపరీతంగా మందలో సోకే ప్రమాదం ఉంది. మరి ఈ వ్యాధికి చికిత్స కంటే నివారణే మేలు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఉచితంగా ఈ నీలి నాలుక టీకాలని ఇస్తున్నారు. ఈ నీలి నాలుక టీకాలని ఎంత మోతాదులో ఎలా ఇవ్వాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తున్న ఈ టీకా మందు వంద ఎంఎల్ పరిమాణంలో ఒక్కో బాటిల్లో యాభై డోసులు సరఫరా అవుతుంది. ఒక్కో గొర్రెకు రెండు ఎంఎల్ మోతాదు అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ టీకా ఎక్కడ ఇవ్వాలి అంటే మిడ్ నెక్ రీజన్, అంటే మెడ మధ్య భాగంలో ఉన్న చర్మం కింద, అంటే సబ్ క్యూటేనియస్ గా ఈ టీకాని ఇవ్వాలి. ఇక్కడ ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. చర్మం వదులుగా ఉన్న చోట ఇలా చర్మాన్ని కొద్దిగా ముందుకు లాగి సూదిని జాగ్రత్తగా చర్మం క్రింద గుచ్చి ఈ సబ్ క్యూటేనియస్ టీకాని ఇవ్వాలి. ఇంకొకసారి మళ్ళీ ఇక్కడ గమనించండి. మరి ఈ టీకా ఇక్కడే ఎందుకు ఇవ్వాలి, వేరే చోట ఇవ్వకూడదంటే ఇవ్వకూడదని కాదు, కానీ ఈ ఇంజెక్షన్ కొద్దిగా నొప్పి చేస్తుంది కాబట్టి ఇక్కడ ఈ కాళ్ళ దగ్గర ఇచ్చినట్లయితే కాళ్ళు గెమ్మే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని మెడ దగ్గర ఇమ్మని చెప్తున్నాం. అయితే ఈ మెడ దగ్గర ఈ సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు నిర్లక్ష్యం పనికిరాదు, చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఎందుకంటే ఈ ఇంజెక్షన్ ఇచ్చే చోట మెడ దగ్గర వెన్నుపూసలు ఉంటాయి. ఈ వెన్నుపూస ఎముకలకు ఈ సూది గుచ్చుకున్నట్లయితే మెడ వంపు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి టీకాలు వేసేవాళ్ళు ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మూడు మాసాల వయసు పైబడిన ప్రతి గొర్రెపిల్ల నుంచి అన్ని జీవాలకు, అంటే మందలో ఉన్న అన్ని గొర్రెలు కూడా ఈ టీకా ఇప్పించినప్పుడు మాత్రమే దీని తాలూకా ఫలితం అనేది మనం పొందగలం. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేయాలి. టీకాలు ఇచ్చే ముందు పొట్ట పురుగుల సమస్య కూడా లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విన్నారు కదా, మరి ప్రమాదకరమైన ఈ బ్లూటంగ్ వ్యాధి గొర్రెల మందకు సోకకుండా ఉండాలంటే తక్షణమే టీకాలు వేయించుకోవాలి. ఎందుకంటే చికిత్స కంటే నివారణే మేలు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతు సోదరులు లాభదాయకమైన గొర్రెల పెంపకాన్ని చేపట్టాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ డాక్టర్ మాదిన ప్రసాదరావు.